కానీ జగన్మోహన్ రెడ్డి పుణ్యవాణి గెలిచిన తర్వాత కూడా దురదృష్టం వెంటాడుతుంది ఆ 11 మందిని, వైఎస్ఆర్సీపీలో గెలిచిన 11 మందిని. వాళ్ళకి ఏంటంటే ఇంచుమించుగా 11 మంది గెలిచినా కూడా అసెంబ్లీలోకి వచ్చి అధ్యక్ష అనే పరిస్థితి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోవడం అనేది నిజంగా చాలా దురదృష్టం. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అసెంబ్లీ అన్నది చాలా మంచి వేదిక, ప్రజా సమస్యల మీద చర్చించడానికి కానీ చట్టాలను తీసుకురావడానికి కానీ అసెంబ్లీ అనేది ఒక మంచి వేదిక. ఈరోజు మీరు బయట నుంచి చేసే ఆ ధర్నాలు కానీ క్వశ్చనింగ్ కానీ మీరు అసెంబ్లీలో కూర్చొని చేస్తుంటే కనీసం జనాలకి ఒక ఆన్సర్బుల్ చెప్పే వాళ్ళు ఉంటారు. కానీ ఈరోజు పరిస్థితులు విషయం ఏంటంటే, ఒకటి నేను నిన్న మొన్న మాట్లాడుతున్నప్పుడు అన్నాడు ఆయన, నాకు సరైన టైం ఇవ్వరు మామూలుగా ఎమ్మెల్యే అయితే, సో ప్రతిపక్ష హోదా ఇస్తేనే నాకు టైం ఇస్తారు కాబట్టి టైం ఇస్తే వస్తాను అంటాడు ఆయన. నీ గురించి టైం ఇస్తే వస్తానని రకరకాలుగా మాట్లాడుతున్నావు. ప్రతిపక్ష హోదా ఈరోజు స్పీకర్ గారు మేము ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది ప్రతిపక్ష హోదా. నీకు ప్రతిపక్ష హోదాకి ఇచ్చేటని సీట్లు నీకు రాలేదు కాబట్టి నువ్వు మామూలుగా ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే రావాలి, ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా రావాలి. ఆ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగానే నీకు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నీకు ఆ ప్రయారిటీ ఇచ్చారు అసెంబ్లీలో. కానీ ఈ రోజు నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి చిన్నపిల్లాడు మారం చేసినట్టు మారం చేస్తే అదేమి చాక్లెట్ కాదు, బిస్కెట్ కాదు, గట్టిగా అరిచి గీ పెట్టుకున్నాడు కదా అని చేతిలో పెట్టేదానికి. ఈరోజు ప్రతిపక్ష హోదా అన్నది ప్రజలు ఇవ్వాల్సింది, ఆయన ఇవ్వలేదు, మ్యాండేట్ ఇవ్వలేదు. నేనేమంటానంటే ఇంతకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో అవమానిస్తే ఆయన ఒక్కరు వాకౌట్ చేశారు కానీ ఎమ్మెల్యేలు అవన్నీ వాకౌట్ చేయమని లేదు, ఎమ్మెల్యేలు అవన్నీ వెళ్ళొద్దని చెప్పలేదు. మళ్ళీ ఉన్న ఆ కొద్దిపాటి ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు అసెంబ్లీకి వచ్చి పోరాటం చేస్తున్నారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మిగతా ఎమ్మెల్యేలు పంపించు, నీకు కదా ప్రతిపక్ష హోదా కావాలి. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి మిగతా ఎమ్మెల్యేలందరినీ కూడా నీ ఇంట్లో నీ దగ్గర కూర్చోబెట్టుకొని నీ ఇంట్లో కూర్చోబెట్టుకుని మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కదా. మిగతా వాళ్ళైనా పంపించు ఎమ్మెల్యేలని, వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇస్తారు కదా. కనీసం అసెంబ్లీ అనే ఒక వేదికను కూడా వాళ్ళకి మిస్ చేసి ఈరోజు ప్రజా సమస్యల గురించి తప్పుదోవ పట్టించేటట్టుగా బయట ఉండి మాట్లాడతానన్నది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఇది విరుద్ధం. దయచేసి ప్రజాస్వామ్యం గురించి కూడా నేర్చుకోవాల్సిందిగా మాత్రం కోరుకుంటున్నాను.
మేడం, అసెంబ్లీ నుంచి ఒకవేళ డిస్పాచ్ చేస్తే ఉప ఎన్నికలకు వెళ్తా అంటున్నారా? అంటే గెలిచే అవకాశం ఉందా లేదా? ఎంతవరకు మీరు జగన్ గారు వెళ్ళిపోతా అంటున్నారు కదా.
ఎవరు వెళ్ళిపోనేయండి, వెళ్ళనేయండి, ఎవడొద్దన్నాడు, వెళ్ళనేయండి. ఇప్పుడు ఆయన రమ్మని చెప్పాము, అసెంబ్లీకి రెండరా అన్నాం, నేను రావన్నాం. అసెంబ్లీ ఆగిపోయిందా? ఆగలేదుగా. ఈరోజు 11 మంది బయటకు వెళ్ళి రాజీనామా చేస్తానంటున్నారు, వెళ్తానంటున్నారు, వెళ్ళనేయండి. ఎవరి నమ్మకం వాళ్ళది, మా నమ్మకం మాది. సో ఒకరు ఎవరి గురించి
మేడం, ఇప్పుడు లిక్కర్ స్కీమ్లో
లిక్కర్ స్కామ్ దయచేసి వినండి.
మెయిన్ జగన్ అరెస్ట్ చేస్తున్నారు లేదు? మీరు మెయిన్ ముద్దాయి జగన్ అంటున్నారు, అరెస్ట్ చేస్తున్నారు లేదా?
లిక్కర్ స్కామ్ గురించి ఈరోజు ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి యాజ్ ఏ హోమ్ మినిస్టర్ నేను ఇంతకన్నా